హ్మ్.
లేడీస్లోని.
ఓకే. సింప్టమ్స్ అనేవి ఎలా ఉంటాయండి మరి? అంటే స్టార్టింగ్ స్టేజ్‌లో ఎలా ఐడెంటిఫై చేయొచ్చంటారు?
అంటే ఒక్కొక్క క్యాన్సర్కి ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందండి.
హ్మ్.
మనకి మెయిన్ ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే అన్యాచురల్ గ్రోత్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక సైజులో ఉండాల్సింది కాకుండా డిఫరెంట్ సైజ్ అవుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
అక్కడ గడ్డలాగా ఫార్మ్ అవ్వడం. ఇప్పుడు పులిపిరికాయ ఉందనుకోండి, అదే ఒక క్యాన్సరే, కాకపోతే ఒక బినైన్ ఫామ్.
హ్మ్. ఓకే.
కొంతమందిలో అది ఫ్లేర్ అయ్యి అలా పెద్ద గడ్డల్లా ఫార్మ్ అవుతుంటుంది, కొంతమందిలో డిఫరెంట్ ఏరియాస్లో ఫార్మ్ అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే బాడీ ఒకవేళ కంట్రోల్ చేయగలిగింది అనుకోండి, అక్కడ ఒక పులిపిరికాయలాగా వచ్చి అక్కడ ఆగిపోతుంది.
ఓకే.
అంటే Cancer ఆఫ్ స్కిన్ సెల్స్ పులిపిరికాయ కింద ఫార్మ్ అవుతుంది.
హ్మ్.
అలాగే ఇప్పుడు ఓవరీలో పీసీఓడి ఉందనుకోండి, ఓవరీస్ అన్నీ అలాగా డివైడ్ అయిపోయి అక్కడ సిస్ట్ లాగా ఫార్మ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు Cancer ఫామ్ అయినా కానీ మనకు అక్కడ ఒక పెయిన్ వస్తుంది, ఇండికేషన్.
ఓకే.
అంటే బాడీ దాన్ని డిటెక్ట్ చేసుకొని దాన్ని ఆపాలనుకుంటుంది.
ఓకే. కానీ చాలామంది చెప్తారు Cancer ఉన్ ఉన్నప్పుడు అంటే పెయిన్ తెలీదు.
రెండోది
ఆ ప్లేస్‌లో పర్టిక్యులర్‌గా పెయిన్ తెలీదు. ఇప్పుడు బ్రెస్ట్‌లో వచ్చిందని ఆ!
అదే చెప్తుంది.
చెప్పండి.
సో బాడీ దాన్ని డిటెక్ట్ చేసుకొని దాన్ని కవర్ చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు పెయిన్ తెలుస్తుంది.
ఓకే.
అప్పుడు యూజువల్గా మ్యాలిగ్నెంట్ స్టేజ్ నుంచి బెనైన్ స్టేజ్లోకి మారిపోతుంది. అంటే బాడీ దాన్ని స్టార్వ్ చేసుకుంటుంది.
హ్మ్.
బాడీకి అక్కడి నుంచి సిగ్నల్ రావట్లేదు అనుకోండి, ఆ గ్రోత్ ఉంటుంది కానీ పెయిన్ తెలీదు.
ఓకే. హ్మ్.
ఎప్పుడు తెలుస్తుంది అంటే అది చిట్లి బ్లడ్ స్ట్రీమ్లో కదిలిపోతుంది కదా, సో అలా గ్రో అవుతుంది.
ఓకే. హ్మ్.
అయినప్పుడు చుట్టుపక్కల టిష్యూస్ని డ్యామేజ్ చేసి పగులుతుంది.
ఓకే.
అప్పుడు బ్లీడింగ్ అవ్వడం
ఓకే. అది ఏ స్టేజ్‌లో జరుగుతుందండి జనరల్‌గా?
యూజువల్గా కొంచెం అడ్వాన్స్ అయిన తర్వాత అది జరుగుతుంది.
ఓకే. హ్మ్.
కాకపోతే బాడీ ఈ లోపల ఎప్పుడు దాన్ని రికగ్నైజ్ చేసుకున్నా కానీ దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతుంది.
హ్మ్. ఓకే. సహజంగా అంటే ఏ లక్షణాల ద్వారా ఇప్పుడు Cancer కణాలు ఉన్నాయి అక్కడ, లేకపోతే ఈ టెస్టుల ద్వారా కాదు. అంటే మనం ఐడెంటిఫై చేసుకోగలిగే పరిస్థితులు ఎలా ఉంటాయి జనరల్‌గా?
జనరల్గా జనరలైజ్ చేసుకోలేం, టెస్టే మెయిన్.
ఓకే. హ్మ్.
టెస్ట్ టెస్ట్ కూడా
ఇప్పుడు బ్రెస్ట్ Cancer వచ్చిందనుకోండి, ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్‌లో ఉందనుకోండి, ఓకే.
అవునండి,
షేప్ చేంజ్ అవ్వటము, కలర్స్ చేంజ్ అవ్వటము, అంటే ఆ ప్లేస్‌లో పర్టిక్యులర్ కలర్ చేంజ్ అవ్వటము, కొన్ని రకాల సింప్టమ్స్ ఉంటాయి.
అవునండి, డెఫినెట్లీ.
మరి ఇప్పుడు పొట్టలో అంటే అసలు ఎలా మనం ఐడెంటిఫై చేస్తాం?
అంటే మనకి ఇప్పుడు పీసీఓడి వాటికి చూసుకుంటే
ఓన్లీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మాత్రమే కదా!
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల పీరియడ్ క్రాంప్స్ టైం, లేకపోతే పీరియడ్స్ అవ్వకపోవడం, ఇవన్నీ కూడా ఇండికేషన్స్ అండి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంకొకటి మూడ్ స్వింగ్స్ లాగా రావడం అలాగా.
ఓకే.
ఇప్పుడు అదే లంగ్ Cancer ఉందనుకోండి, బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ న్యూమోనియా వస్తూ ఉంటుంది, కళ్ళలో బ్లడ్ లాంటిది ఫార్మ్ అవుతూ ఉంటుంది ఇలాగా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో మనకు వచ్చే ఇప్పుడు లుకేమియా ఉందనుకోండి, ఎక్కువ బ్లడ్ ఫార్మ్ అయిపోతుంటుంది, అదంతా కూడా ప్యాంక్రియాస్ మీద వాటి మీద ఎఫెక్ట్ పడి
హ్మ్. Okay. Okay.
Blood ఎక్కడ పడితే అక్కడ మొత్తం అంతా లీక్ అవుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క క్యాన్సర్కి డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి.
Okay. ఓకే.
కాకపోతే బేసిక్ బ్యాక్ ఎండ్ ఉన్న ఎనర్జీ ఒకటే, బాడీకి దానికి ఉండే డిఫెన్స్ మెకానిజం కూడా ఒకటే.
హ్మ్. ఓకే.